హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటి వాయిస్ చేంజ్ అయిందని అనుకుంటున్నారా? అవునండి, మాకు ఇంట్లో కొంచెం కాఫ్, కోల్డ్, ఫీవర్ అందరికీ వచ్చాయి. నా వాయిస్ సెట్ అయినాక ఇంకా మరిన్ని వీడియోస్, పిల్లల వీడియోస్ ఇంకా సెండ్ చేస్తాను. సరే, ఇక నా గొడవ ఎందుకులే కానీ చూడండి, ఈ ప్లేస్ ఎక్కడో గుర్తుకొస్తుందా? స్కిప్ చేయకుండా చూస్తే గుర్తుకొస్తుంది కదా. కరెక్ట్గా చూడండి ఎక్కడో ఉంది. ఈ మధ్య ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా. అవునండి, ఇది ఒక కొత్త సినిమా, మొన్న రీసెంట్గా వచ్చిన సినిమాలో ఉన్నదండి. ఒక్కసారి అర్థం చేసుకుంటే అక్కడ నుండి విలన్ వస్తాడు, కింద హీరో కూర్చుంటాడు. దగ్గరకు వస్తుందా, గుర్తుకొస్తుందా? గుర్తుకొచ్చింది. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఆ మూవీ పేరేంటో. నేను మాత్రం ఆ మూవీ చూసినాకనే ఇది యాదగిరిగుట్ట దగ్గర రాయగిరిలో ఉందని తెలిసిందండి ఈ ప్లేస్. నాకు ఇంతవరకు తెలియదండి, నిజంగా ఆ మూవీ చూసినాకనే తెలిసింది. అయ్యో, మా సరౌండింగ్లో ఇంత మంచి ప్లేసెస్ ఉంటాయని నాకు ఇంతవరకు తెలియదు. మూవీ చూసినాకనే నాకు అర్థమైంది. మా వాళ్ళని ఒకరోజు తీసుకురండి అంటే ఫ్యామిలీ మొత్తం వచ్చాము. ఈ మూవీ ఇక్కడ తీసారా అని తెలిసిందండి. నిజంగా లైట్ ఫోకస్తో చాలా బాగుందండి. నైట్ పూట చాలా బాగుంటుంది ఇది. ఇంకా జాతర జరిగే టైంకి అయితే ఇంకా బాగుంటుందండి. మీరు ఎవరన్నా రాకపోతే ఖచ్చితంగా రండి. ఇది యాదగిరిగుట్ట దగ్గరగా ఉన్న రాయగిరిలో ఉంటుంది ఈ ప్లేసు. అడ్రస్ కూడా చెప్పాను కదండి, ఎవరైనా చెప్తూ ఉంటారు. నేను ఇక్కడ ఎందుకు కూర్చొని ఆలోచిస్తున్నానంటే అక్కడ వాటర్ అంత ఎండాకాలం అయినా ఈ వాటర్ ఎలా వస్తున్నాయని చూస్తున్నానండి. బట్ ఎక్కడ నాకు అర్థం కాలేదు. ఎక్కడ చూద్దామన్నా ఏది గ్యాప్ రాలేదు. ఎలా ఊరుతున్నాయి అనేది అర్థం కాలేదు. మీకు ఎవరన్నా ఈ వాటర్ గురించి తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలు మాత్రం బయటకు వచ్చినాక ఇది మూవీ చూసిరు. మా పిల్లలు కూడా మమ్మీ ఈ మూవీలో ఉన్నది కదా ఈ ప్లేస్ అని చెప్పారు. తొందరగా గుర్తుపట్టారు పిల్లలు. మా రుద్రాజ్ చూడండి, మీరు ఏమన్నా పోండి, నేనైతే వెళ్ళిపోతున్నా, మీరు మీ వీడియోస్ అనుకుంటా వెళ్ళిపోతున్నాడు. వాడు చూడండి ఎంత చక్కగా వెళ్ళిపోతున్నాడో స్టెప్స్ ఎక్కి కదండి. నిజంగా మీరు మర్చిపోతూ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి ఈ మూవీ పేరు. మీరు చేస్తారండి, చేసి తీరుతారు. Thank you, bye bye, like and share.